గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel వీడిసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు సీఎం గారు ఓయూ సాక్షిగా 6 నెలల్లో 40,000 ఉద్యోగాలు భర్తీ చేస్తారన్నారు కదా. సో 6 నెలల్లో వచ్చేటటువంటి ఉద్యోగ వివరాలు ఏంటిది, అదే విధంగా ఇప్పటి వరకు ఆర్థిక శాఖ 13 శాఖల్లో ఉద్యోగాలకు భర్తీకి ఆమోదం లభించింది. ఆ 13 శాఖలకు సంబంధించినటువంటి వివరాలు ఏంటిదో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం సార్. సో ఈ వీడియో స్కిప్ కాకుండా చూడండి సార్. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రధానంగా వచ్చేసి సార్ ఇక్కడ ఈ 6 నెలల్లో ఉద్యోగాల భర్తీ దిశగా వెళ్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వంలో ప్రధానంగా గ్రూప్స్ సంబంధించినటువంటి ప్రధానంగా చూసుకున్నట్లయితే 13,000 దాకా పోస్టులు ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది సార్. సో ఇక్కడ గ్రూప్ 1 సంబంధించినటువంటి ఉద్యోగాల్లో 400 నుంచి 450 ఉద్యోగాలకు భర్తీ దిశగా ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. అదేవిధంగా గ్రూప్ 2లో ఈసారి మాత్రము దాదాపుగా 1000 పోస్టులు రాబోతున్నాయండి. 1000 పోస్టులతో గ్రూప్ 2 రాబోతుంది. 1000 ప్లస్తో దాదాపుగా 1500 కూడా వచ్చిన ఆశ్చర్యంగా అవసరం లేదు. అదేవిధంగా ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే సార్ గ్రూప్ 3 అండ్ గ్రూప్ 4ని మెర్జ్ చేస్తున్నారు సార్. ఈ రెండు మెర్జ్ చేసుకున్నట్లయితే ఈసారి మాత్రము దాదాపుగా 10,000 పైగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడేటటువంటి సిచ్యువేషన్ అయితే ప్రజెంట్గా కనబడుతున్నాయి. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ ప్రధానంగా నెక్స్ట్ వచ్చేసి ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాలు దాదాపు కూడా 15 నుంచి 16 వేల ఉద్యోగాలు భర్తీ దిశగా ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఖచ్చితంగా ఈ ఉద్యోగాలు మాత్రం భర్తీ దిశగా ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే సార్ ఇక్కడ చూడొచ్చు, ప్రధానంగా డిఎస్సి కనుక చూసుకున్నట్లయితే 6 నుంచి 8 వేల మధ్య భర్తీ దిశగా ప్రభుత్వం ముందుకు సాగుతుంది. అదేవిధంగా ఈ 13 శాఖల్లో ఉద్యోగాల భర్తీకి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ కూడా పవర్ సెక్టర్ సంబంధించినటువంటి దాంట్లో 5,000 పైగా ఉద్యోగాలు భర్తీ దిశగా ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే లైబ్రరీకి సంబంధించినటువంటి పోస్టులు కూడా 1500 పోస్టులు ఆర్థిక శాఖ ఆమోదించింది. అదేవిధంగా మనకు అర్ధగణిత శాఖల్లో దాదాపుగా 118 నుంచి 120 మధ్యలో కూడా ఖాళీలు ఉన్నటువంటి దాంట్లో అర్ధగణిత శాఖకు సంబంధించినటువంటి ఆర్థిక శాఖ కూడా ఆమోదించడం జరిగింది. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే సార్ ప్రధానంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఉద్యోగాలు దాదాపుగా 1500 పైగా పోస్టులకు ఇక్కడ ఆర్థిక శాఖ కూడా ఆమోదించడం జరిగింది. ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. అయితే ఈ యొక్క ఆర్థిక శాఖ ఆమోదించిన దాంట్లో ఏ క్షణంలో అయినా సరే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇక ప్రజెంట్గా నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే సార్ ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే మనకు ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాలు 15 నుంచి 16 వేల వరకు ఆర్థిక శాఖ అనుమతి సార్. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే సార్ ఇక్కడ ప్రధానంగా వచ్చేసి మనకు ఒక భారీ నోటిఫికేషన్ అదే డిఎస్సి సంబంధించినటువంటి నోటిఫికేషన్. ఈ డిఎస్సి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా ఆర్థిక శాఖ దాదాపుగా 6,000 దాకా ఆమోదించింది సార్. ఇదన్నీ కూడా ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా పారదర్శకంగా వితిన్ 2 మంత్స్లోనే ఎలాంటి జాప్యం లేకుండా భర్తీ చేయాలనేసి కూడా ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది సార్. ఖచ్చితంగా అయితే ఈసారి మాత్రం ఉద్యోగాల భర్తీకి చాలా ఫాస్ట్గా ప్రభుత్వము వేగం పెంచుతుంది. నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి మీ ప్రిపరేషన్ ఇంకా ఎవరైనా కొనసాగించకపోతే కొనసాగించండి. ఖచ్చితంగా ఈసారి మాత్రం చాలా భారీ ఎత్తున నోటిఫికేషన్లు అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వం ఇంకొక భారీ నోటిఫికేషన్ ఆమోదించింది ఏంటిది అయ్యా అంటే వైద్య ఆరోగ్య రంగానికి సంబంధించినటువంటి పోస్టులు. ఈ వైద్య ఆరోగ్య రంగానికి సంబంధించి చూసుకున్నట్లయితే 5,000 పైగా చినుకులు ఉన్నాయి సార్. 5,000 పైగా పోస్టులు ఉన్నాయి. ఇక నెక్స్ట్ జీపీఓ సంబంధించినటువంటి పోస్టులు కూడా మరి దాదాపుగా 5,950 పోస్టులు ఉన్నాయి. ఇది కూడా భర్తీ అయ్యే అవకాశం ఎక్కువగా కనబడేటువంటి సిచ్యువేషన్ కనబడుతుంది సార్. ఇక నెక్స్ట్ పోతే ఇంకొక భారీ అంటే అతి భారీ నోటిఫికేషన్ అంగన్వాడీ సంబంధించినటువంటి పోస్టులు దాదాపు 14,000 పోస్టులు కూడా ప్రభుత్వం ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. జాబ్ క్యాలెండర్కు భర్తీ చేయాలనేసి కూడా భావించడం జరుగుతుంది. ఇది ఈరోజు సంబంధించినటువంటి ఓవరాల్గా డీటెయిల్స్ అండి. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.